హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిన్న మన రాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. అందరూ హాయిగా, హ్యాపీగా, కోలాహలంగా ప్రపంచం అంతా సెలబ్రేట్ చేశారు. అందులో నేను ఒకడిని. సాయంత్రం మళ్ళీ ఊరేగింపులు, హాయిగా రామ భజనలు, ఎక్కడంటే అక్కడ ప్రసాదాలు పంచిపెట్టడాలు, రామకీర్తన, సుందరకాండ, వారెవ్వా! జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే నా ఛానల్ని మీరందరూ ఆదరిస్తున్నారు, మీ అందరికీ నా వందనాలు. ఇలాగే ఆదరిస్తూ ఉండండి. Thank you. Me Kitta Ganesh. ఇప్పుడు ఒక సోలో గాన పాడుకుందామా? సోలో పాట పాడుకుందాం తెలుగులో. ఇంద్రధనస్సు మూవీలో ఇంద్రధనస్సు మూవీలో సోలో అనగానే మీకు అర్థమైపోయింది కదా, అదేనండి same song. Let us start the song now. One two three. నేనొక ప్రేమ పిపాసిని, నీవొక ఆశ్రమ వాసివి. నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని, నీవొక ఆశ్రమ వాసివి. నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని. తలుపు మూసిన తలవాకిటనే పగలు రేయి నిలుచున్నా, పిలిచి పిలిచి బదులే రాక అలసి తిరిగి వెళుతున్నా. తలుపు మూసిన తలవాకిటనే పగలు రేయి నిలుచున్నా, పిలిచి పిలిచి బదులే రాక అలసి తిరిగి వెళుతున్న. నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని. పగటికి రేయి రేయికి పగలు పలికే వీడుకోలు, సెగరేగిన గుండెకు చెబుతున్న నీ చెవిన పడితే చాలని. నీ జ్ఞాపకాల నీడలలో నన్నెప్పుడో చూస్తావు, నన్ను వలచావని తెలిపేలోగా నీవురైపోతావు.
నేనొక ప్రేమ పిపాసిని, నీవొక ఆశ్రమ వాసివి. నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది, నేనొక ప్రేమ పిపాసిని. Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మీరు చేయకపోతే మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేయమని. మా డ్రామాలు చూడండి, మా పాటలు వినండి, మా అన్ని కార్యక్రమాలు చూడండి. Thank you so much. See you soon. Bye bye.